Hi friends, welcome to my channel. ఇవాళ మా ఇంట్లో మునక్కాయ పులుసు చేస్తున్నాను మా స్టైల్లో. మాకు కావాల్సిన ఐటమ్స్ మునక్కాయలు, టమోటాలు, కొత్తిమీర, ఎర్రగడ్డలు, కరివేపాకు, తాలింపు గింజలు, నానబెట్టుకున్న చింతపండు ఒక చిన్న నిమ్మకాయ సైజు అంత. తాలింపు గింజలు వేసిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ కొంచెం బాగా మగ్గిన తర్వాత ఎర్రగడ్డ, కరివేపాకు బాగా మగ్గింది. ఇప్పుడు టమోటా వేస్తున్నాను. టమోటా, ఎర్రగడ్డ బాగా మగ్గింది. ఇప్పుడు మునక్కాయలు వేసేస్తే, మునక్కాయలు వేసేసిన తర్వాత సాల్ట్ సరిపడంత, అర స్పూను పసుపు, 2 స్పూన్ల కారం. మా ఇంట్లో కొంచెం కారమే తక్కువ తింటాము, మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది మా స్టైల్లో చేస్తాము. ఇలా బాగా క్లారిటీగా కనిపిస్తుంది అనుకుంటున్నా. ఇలా కొంచెం ముక్కలకు బాగా కారం ఉప్పు పట్టిన తర్వాత కొంచెంసేపు మూత పెట్టేస్తాను. బాగా మగ్గింది. ముందుగా టమోటా రసం చేసి పెట్టుకున్నాను, ఇవి దీంట్లో పోసేయాలి. పోసేసిన తర్వాత బాగా ఇది కొంచెం చిక్కగా ఉంటుంది. దీంట్లో ఒక గ్లాసు నీళ్ళు, ఒక గ్లాసు నీళ్ళు పోసేసి ఇంకా అయిపోయింది. ఇంకా కలిపెట్టేసామంటే, మూత పెట్టేసామంటే కూర ఉడికింది. కొంచెము ఇది మెంతులు, జీలకర్ర అవి ఏపి పొడి కొట్టింది, మెంతి పొడి అనమాట. ఇప్పుడు కొంచెం బాగా మిక్స్ చేసి ఒక 5 మినిట్స్ కొత్తిమీర వేసేసి ఒక 5 మినిట్స్ ఉడికించిందంటే కొంచెం దగ్గరకు పడిపోతుంది, చిక్కబడుతుంది అనమాట. అప్పుడు సరిపోతుంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి ఈ స్టైల్లో కూడా. అయిపోయింది ఫ్రెండ్స్, బాగా చిక్కబడిపోయింది. ఈ మాత్రం చాలు ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం చల్లారిన తర్వాత ఇంకా చిక్కబడుతుంది. ఈ మాత్రం చాలు. ఇది final look friends. Thank you friends, bye.